బిగ్ బాస్ హౌస్ లో రకరకాల బాండింగ్స్ కనిపిస్తూ ఉన్నాయి. దివ్య భరణిని నాన్న అని పిలవడం, రీతు చౌదరి డిమాన్ పవన్ వెనుక తిరగడం, సంజన ఇమ్మాన్యుయల్ ను కొడుకు అంటూ హడావిడి చేయడం, మరోవైపు తనూజ కూడా భరణిని నాన్న నాన్న అంటూ ఆయనతో కలివిడిగా ఉండటం చేస్తూ ఉన్నారు. అయితే నేను ఎవరితోనూ బాండింగ్స్ పెట్టుకోవడానికి రాలేదు, గేమ్ ఆడటానికి వచ్చాను అంటూ మొదట్లో అరిచి మరీ రాద్ధాంతం చేసిన దువ్వాడ మాధురి కూడా చివరకు బాండింగ్ పెట్టుకోక తప్పలేదు. మాధురి హౌస్ లో ఎవరికైనా దగ్గరైందంటే అది తనూజాతోనే. మాధురి తనూజ రాజా రాజా అంటూ పిలుచుకుంటూ తెగ తిరిగారు. కానీ నిన్నటి ఎపిసోడ్ లో మాధురి గట్టిగానే హర్ట్ అయింది. భరణి శ్రీజ ఎలిమినేట్ అయిన తర్వాత తిరిగి మరోసారి హౌస్ లోకి ఎంటర్ అయ్యే ఛాన్స్ ఇచ్చాడు బిగ్ బాస్. ఈ ఇద్దరిలో ఒకరు మాత్రమే హౌస్ లో ఉండనున్నారు. ఇందుకోసం రకరకాల టాస్కులు పెడుతున్నారు బిగ్ బాస్. ఆ టాస్కుల్లో గెలిచిన వారే హౌస్ లో పర్మనెంట్ హౌస్ మెంబర్ కానున్నారు. అయితే ఈ టాస్కుల్లో భరణి టీం గెలిచారని తెలుస్తోంది. దాంతో శ్రీజ హౌస్ నుంచి ఎలిమినేట్ అవ్వనుందని సమాచారం. ఇదిలా ఉంటే హౌస్ లోకి భరణి రావడంతో సీన్స్ మొత్తం కూడా మారిపోయాయి. భరణి ఎంటర్ అవ్వడంతో తనూజ, దివ్య పిచ్చ హ్యాపీగా ఫీల్ అయ్యారు. భరణి చుట్టూ తిరుగుతూ సందడి చేస్తున్నారు దివ్య, తనూజ. కాగా తనూజ మొన్నటి వరకు మాధురితో క్లోజ్ గా తిరిగింది. కట్ చేస్తే ఇప్పుడు భరణితో క్లోజ్ అయింది. దాంతో మాధురి గట్టిగానే హర్ట్ అయింది. తనూజతో గొడవ కూడా పెట్టుకుంది. అంతేకాదు అన్నం తినకుండా అలిగింది. హౌస్ మెంబర్స్ ఎంత చెప్పినా కూడా ఆమె భోజనం చేయలేదు. అసలు మాధురి ఎందుకు అలిగిందో ఎవరికీ తెలియదు. ఎంతమంది బ్రతిమలాడినా కూడా ఆమె అన్నం తినకుండా కన్నీళ్లు పెట్టుకుంది. ఇమ్మాన్యుయల్, సంజన, సుమన్ శెట్టి మాధురిని చాలాసేపు బ్రతిమలాడారు. తనూజ కూడా మాధురి ఎందుకు అలిగిందో, ఎందుకు గొడవ పెట్టుకుంటుందో అర్థం కావడం లేదు అంటూ అరిచి రచ్చ చేసింది. చివరికి తనూజ మాధురి దగ్గరకు వచ్చి నాకు జడవేస్తావా అని అడిగింది. దాంతో ఆమె జడవేసింది. ఫైనల్ గా మాధురి అలక తీరిపోయింది.